నమస్తే. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశంతో మీ ముందుకు రావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో ఉన్నటువంటి సాంకేతిక కళాశాలలు, అందులో భాగంగా ఇంజనీరింగ్ కళాశాలల్లో పనిచేస్తున్నటువంటి అధ్యాపకులు రోజురోజుకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారనే సందర్భం మన దృష్టికి వచ్చింది. వేతనాలు ఇస్తాం ఇస్తాం ఇస్తామని కాలం గడుపుతూ వస్తున్నారు, కానీ జీతాలు ఇస్తలేరని చెప్పేసి వాళ్ళ బాధను వ్యక్తం చేస్తుంటే చాలా బాధగా ఉంది. ఇంజనీరింగ్ కళాశాలలు అనుమతుల సమయంలో ఖచ్చితంగా మేము నెలవారీగా జీతాలు చెల్లిస్తామని అఫిడవిట్లు సమర్పించేటువంటి కళాశాలలు మరి ఆ అఫిడవిట్కి అనుగుణంగా ఎందుకు జీతాలు చెల్లించడం లేదని చెప్పేసి మేము అడుగుతున్నాం. జీతాలు చెల్లించకుండా నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి యాజమాన్యాలపైన ఆ నిబంధన ప్రకారంగా ఉన్నటువంటి షరతులతో ఏవైతే ఉన్నాయో ఆ షరతులతోని కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం అయితే JNTUHకి మరియు రాష్ట్ర ఉన్నత విద్యాశాఖకి, టెక్నికల్ ఎడ్యుకేషన్కి ఉందని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఏదైతే నిబంధనల ప్రకారంగా అనుమతులు తెచ్చుకున్నటువంటి సంస్థలు, మరి 7th pay scales ఇస్తామని చెప్పేసి చెప్పినటువంటి సంస్థలు ప్రస్తుతం ఆ పేలు ఎక్కడ పెట్టారో కానీ కనీసం జీతం కూడా ఇవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు చెప్తున్నప్పుడు చాలా బాధగా అనిపిస్తుంది. కనీస జీతాలు కూడా ఇవ్వకపోవడం ఎంత దారుణంగా ఉందంటే, మరి అలాంటి పరిస్థితి ఎందుకు వచ్చింది? ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వం 35,000 చెల్లిస్తుంది, మిగతా డబ్బులు స్టూడెంటే చెల్లిస్తాడు. మరి అలాంటి పరిస్థితిలో ఎందుకు జీతాలు చెల్లించకపోతున్నారు, లేకపోతున్నారు అని చెప్పేసి మేము అడుగుతున్నాం. జీతాలు చెల్లింపు పైన పర్యవేక్షణ లేకపోవడమే కారణమా, మరి ఫీజు రియంబర్స్మెంటే కారణమా అని చూస్తే చాలా కాలేజీలను అడిగినప్పుడు ఫీజు రియంబర్స్మెంటే కారణమని చెప్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ 35,000 కదా సార్ అని మేము అడగడం జరిగింది. కొన్ని కాలేజీల్లో అడిగినప్పుడు వాళ్ళు దాటవేసే ధోరణిలో చెప్తున్నటువంటి సందర్భం మనకు కనపడ్డది. ఏది ఏమైనా అధ్యాపకుల యొక్క వేతనాలను ఖచ్చితంగా నెలవారీగా చెల్లించాల్సినటువంటి అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర విద్యా హక్కు చట్టం 1982 చాప్టర్ 14 సెక్షన్ 84 ప్రకారంగా ప్రతి నెల ఒక తేదీన జీతాలు చెల్లించాలని తెలియజేస్తుంది. చెల్లించని ఎడల కఠినమైనటువంటి చర్యలు తీసుకోవచ్చని, దానికి షరతులతో కూడినటువంటి ఫైన్ కూడా వేయాలని ఆ సెక్షన్ చెప్తుంది. మరి ఆ నిబంధన ప్రకారంగా ఖచ్చితంగా అధ్యాపకులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి తెలియజేస్తున్నాం.